ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణంలో దసరా పండుగ సందర్భంగా శ్రీ కుసుమ హరినాథ దేవస్థాన కమిటీ ఆధ్వర్యంలో ఘనమైన కార్యక్రమాలు నిర్వహించారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం నుండి శ్రీ సీతారామ లక్ష్మణ స్వామి వారిని ప్రత్యేకంగా తీసుకుని వచ్చి సెమీ దర్శనం కల్పించారు. ఈ సందర్భంగా దేవస్థాన అధ్యక్షుడు నటుకుల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో భక్తులందరికీ తీర్థప్రసాదాలు, జమ్మిపత్రి పంపిణీ చేశారు.
కుసుమార కుసుమార. ఈరోజు విజయదశమి సందర్భంగా గత 25 సంవత్సరములుగా అమ్మవారు జమ్మికి కుసుమనాథ స్వామి దేవాలయం వద్దకు వస్తున్న సందర్భంగా భక్తజనాలందరికీ కుసుమనాథ స్వామి దేవాలయం తరపున ప్రసాద వితరణ, అభిషేకాలు, అర్చన, పూజలు జరుగుతున్నవి. ఈ ప్రోగ్రాం గత 20 సంవత్సరాలుగా విజయవంతంగా జరుపుతున్నందుకు భక్తులు ఇచ్చే ప్రోత్సాహానికి కృతజ్ఞత తెలుపుతున్నాను.
విజయదశమి సందర్భంగా గిద్దలూరు పట్టణంలోని శ్రీ కుసుమాత దేవస్థానము ఆధ్వర్యంలో వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారు విజయ శమి దర్శనం సందర్భంగా ఈ వాసవి కన్య కాంపౌండ్ ఆవరణకు విచ్చేస్తున్న శుభ సందర్భంగా గిద్దలూరు పట్టణంలో శ్రీ కుసుమాత దేవస్థాన సభ్యులు వారి కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు విచ్చేసిన భక్తులందరికీ శ్రీ కుసుమాత దేవస్థానం స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదం తీసుకోవడానికి అన్ని రకములుగా ఏర్పాటు చేయడం జరిగినది. ఈ యొక్క కార్యక్రమానికి కుసుమాత దేవస్థాన కమిటీ సభ్యులందరూ పాల్గొని విజయవంతం చేస్తున్నారు. వారికి ప్రత్యేకంగా తెలియజేస్తున్నాము.